ప్రభుత్వం ఏర్పడ్డ రెండవ రోజు 48 గంటలనే, అది నా రవాణా శాఖ వచ్చినటువంటి రోజునే ఈ యొక్క కార్యక్రమం జరిగింది. దీన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా కొన్ని సంబంధించినటువంటి రూట్లలో బస్సులు కావాలి, కొంత ఫ్రీక్వెన్సీ పెరగాలి, కొంచెం ఆక్యుపెన్సీ పెరిగింది. వీటన్నిటిని సమీక్షించుకుంటున్నాం. త్వరలోనే కొత్త బస్సులు తీసుకొస్తాం. అన్ని రూట్లలో బస్సులు పోయే విధంగా ఆ సమయాన్ని కూడా కొంత ఎక్కువ గ్యాప్ రాకుండా ఉండే విధంగా ప్రయాణికుల సౌకర్యం కొరకు బస్సులు ఏర్పాటు చేస్తాం. ఇక టిఆర్ఎస్ పార్టీ మేము అధికారంలోకి వచ్చి 20 రోజులు కాలే. ఎవరైనా కొత్తగా పెళ్ళైతే కోడలు అత్త ఒక మాట కూడా 20 రోజులలో అన్నది. కానీ ఈ ప్రభుత్వాన్ని శ్వేతపత్రం పేరు మీద విమర్శ చేస్తా ఉన్నారు నాయకులు. మీరు శ్వేతపత్రాలు కాదు, మీరు సౌద పత్రాలు. గత 10 ఏళ్ళుగా మీరేమంటారు? telangana ఆస్తులు పెరిగినాయి, అప్పులతో పాటుగా ఆస్తులు పెరిగినాయి అంటారు. తెలంగాణకు అప్పులు పెరిగినాయి, కల్వకుంట్ల కుటుంబానికి ఆస్తులు పెరిగినాయి. దాని మీద సౌద పత్రం ఇవ్వండి. ఎన్నెన్ని బంగ్లాలు కట్టిర్రు, ఎన్నెన్ని ఫామ్ హౌజులు కట్టిర్రు, మీ ఇండ్ల విలువ వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయో telangana ప్రజలకు చెప్పండి. ఇవాళ congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక శ్వేతపత్రాలు, ఆర్థిక ఖజానా పరిస్థితి చూస్తే 7 లక్షల కోట్ల అప్పుల మయమై జీతాలు కూడా సరిగా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంది. అయినా congress పరిపాలన దక్షతతోటి ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ప్రభుత్వ జీతాల్ని కూడా 1 నుంచి 5వ తారీఖు లోపల ఇవ్వాలనే విధంగా నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. భవిష్యత్తు కాలంలో అది పెన్షన్ కానీ ప్రభుత్వ జీతం కానీ 1 నుంచి 5 తారీఖు లోపల తీసుకుపోయే రోజులు వస్తున్నాయనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నేను ఈ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులను కూడా కోరుతా ఉన్నా, ఈ కార్యక్రమం ప్రజాపాలన కార్యక్రమం విజయవంతం కావాలంటే మీ అందరి భాగస్వామ్యం కావాలి. ఇది స్వేచ్ఛ. మీకు ఏదైనా ఇబ్బందులుంటే ప్రభుత్వం వినడానికి సిద్ధంగా ఉంది. కానీ ఈ కార్యక్రమం విజయవంతం కావడం, ప్రజా సమస్యలు అప్లికేషన్ పెట్టుకునే కార్యక్రమం, సమాచారాన్ని వాళ్ళ సమస్యలు చెప్పుకునేటువంటి కార్యక్రమంలో కూడా ఎక్కడా లోటుపాట్లు రావద్దని నేను అధికార యంత్రాంగాన్ని కూడా కోరుతా ఉన్నా, ఆదేశిస్తా ఉన్నాం. ఇది మంచిది కాదు, అందరూ కూడా సానుకూలంగా పనిచేయమని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మా పార్టీ ఇలా ఈ యొక్క ఉదయం సమావేశం ఉద్దేశం కూడా అటు ప్రభుత్వానికి, ప్రజలకు congress పార్టీ నాయకులు వారధులుగా ఉండాలి. వాళ్ళు ఈ యొక్క ప్రజాపాలనలో గ్రామాల వారీగా పార్టీ కార్యకర్తలుగా భాగస్వాములై ప్రభుత్వానికి సహకారంగా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమం చేపట్టమని సందర్భంగా కోరుతా ఉన్నాం.